కర్కాటక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కర్కాటక రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకి అలాగే వ్యాపారస్తులకి కూడా కొంత శ్రమ అనేది అధికంగా కనపడుతోంది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి ప్రయాణాలు ఉండటం కానీ, లేకపోతే పనులు ఏవి కూడా ఆ టైమ్లీగా లేకపోతే సకాలంలో పూర్తి కాకపోవటం వలన కొంత చిరాకు అనేది వీళ్ళకి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అలాగే ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా ఉండబోతున్నాయి, ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. దీంతో పాటు మీ సంతానానికి చదువు గురించి కానీ, లేకపోతే వారికి సంబంధించి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం కానీ, చదువులో ఆటంకాలు ఉండటం కానీ, ఇలాంటివి కూడా మిమ్మల్ని కొంత ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా కూడాను వాళ్ళ ఉద్యోగం గురించి, వారి వ్యాపారం గురించి, వారి సంతానం గురించి, వారు పెట్టే పెట్టుబడుల గురించి, వీటి గురించి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఈ విషయాలలో జాగ్రత్త వహించాలి. ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో, ఎవరైతే trading, share market, mutual funds ఇలాంటి వాటిలో ఎవరైతే పెట్టు పెట్టుబడులు పెడుతున్నారో వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అవి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పుకుంటున్నాం. అయితే ఇదే మనకి కంటిన్యూ అవుతుందంటే ఇలాగా కంటిన్యూ అవ్వాలన్న రూల్ ఏం లేదండి. ఇక్కడ మనకి మళ్ళీ వారంలో కొంత ముందుకు వెళ్ళేటప్పటికి తప్పనిసరిగా మార్పు అనేది కూడా కనపడుతుంది. సరే, ఆ మార్పు ఏమిటో మనం పరిశీలిద్దాం. ముందర ఏంటంటే కొంత మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించాలి. రెండో విషయం ఏంటంటే ఇందాక నేను ఒక మాట చెప్పాను, ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కొంత స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, ప్రయాణాలు చేయాల్సిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతవరకు వీరికి వీరి యొక్క సహోద్యోగుల వలన కొంత ఇబ్బందులు కలుగుతుంటాయి. బట్ ఇక్కడ ఈ వారం కొంచెం ముందుకి ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ ఈ ఇబ్బందుల నుంచి బయటికి వచ్చేందుకు మీరు మార్గాన్వేషణ చేస్తుంటారు. కొంచెం ఈ ప్రాబ్లమ్స్ నుంచి నేను ఎలా బయటికి రావాలి, నాకున్న ఈ స్ట్రెస్ లెవెల్స్ నుంచి నేను ఎలా బయటికి రావాలి, లేదా మా బాస్ ఇలా అంటున్నాడు కాబట్టి మా బాస్ నుంచి తప్పించుకోవడానికి నేను ఏమేం మార్గాలు చూడాలి, ఇలాంటి ఆలోచన ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారనమాట. అంటే కొంత కంఫర్ట్ జోన్ కోసం ప్రయత్నం చేస్తారని మనం చెప్పుకోవచ్చు. ఈ కంఫర్ట్ జోన్ కోసం ప్రయత్నం చేయటము, అలాగే ఆ కంఫర్ట్ జోన్ కోసం ఆ ఎలా ఉంటే మనకి అనుకూలంగా ఉంటుందని ఆలోచన చేయటం, ఇలాంటివన్నీ ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం ప్రెషర్ ఉంటుంది, బట్ ఈ సిట్యువేషన్ నుంచి బయటకు వచ్చేందుకు కూడా మీరు ప్లానింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఇంకా మీ కుటుంబానికి సంబంధించి లేకపోతే మీ యొక్క తల్లిగారి ఆరోగ్యం గురించి వీటి గురించి మాత్రం కొంత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబం కోసం కొంచెం ఖర్చు ఎక్కువగా పెడతారు అని కూడా మనం భావించవచ్చు. అంటే మీ కుటుంబ సభ్యుల కోసం కానీ, లేకపోతే మీరు మీ యొక్క మీ యొక్క తల్లిదండ్రుల మీద కానీ ఆ ఇలాంటి ఇలాంటివి అనమాట. అంటే పండగ సందర్భంగా కొంత ఖర్చులు ఉంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. దీని వలన మీరు ఆర్థికంగా కొంత కొంచెం కొంచెం ఖర్చు ఎక్కువగా ఉండేటప్పుడు మనకి ఒక రకంగా ఆ అయ్యో మనం చాలా ఖర్చు పెట్టేసాం అని చెప్పి ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యే సందర్భాలు ఉంటాయి. కాబట్టి మీకు ఏమవుతుందంటే ఆ తర్వాత తర్వాత మెల్లగా మీరు ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కనుక ఆర్థిక పరమైన విషయాలలో కొంత ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్ళగలిగితే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకునేది భార్యాభర్తల గురించి. భార్యాభర్తల పరంగా కనుక మనం చూసుకుంటే ఆ భార్య కానీ భర్త కానీ వీరికి కొంత ఒకరి వల్ల ఒకరికి లాభం అంటే ఆర్థిక పరమైన లాభం ఉంది అని చెప్తున్నాను. అయితే వీరిలో ఎవరికైనా సరే కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వీరికి ప్రయాణాలు ఉండటం, అలాగే ఈ ప్రయాణాల వలన భార్యాభర్తల మధ్యన కొంత దూరం పెరగటం, లేదా భార్యాభర్తలలో ఒకరికి అనారోగ్య సూచన ఉండటం, ఆర్థికంగా లోటు అనేది లేకపోయినా మిగతా విషయాలలో కొంత ఇబ్బందికరంగా ఉండబోతోంది. దీంతో పాటు ఆర్థికంగా లోటు లేదు అన్నాం కదా అని అలా అలా అనుకోకుండా దుబారా ఖర్చుల జోలికి వెళ్లకుండా కొంచెం జాగ్రత్తగా ఉండగలిగితే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా కర్కాటక రాశి వారికి సంబంధించి వీరు ఎటువంటి పరిహారం చేయాలి? ఇప్పుడు ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం, బేసిక్గా ఉద్యోగస్తులు ఎక్కువగా ఇబ్బంది పడతారు, వ్యాపారస్తులు ఎక్కువగా ఇబ్బంది పడతారు అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే ఉద్యోగ వ్యాపారస్తులు రుద్ర కవచం గనక చదువుతూ ఉంటే ఈ ఇబ్బందులు ఏవైతే ఉన్నారో వీటి నుంచి మీరు బయటికి రాగలరు. అలాగే మీరేం చేస్తారనంటే ఈ మకర సంక్రమణం సమయంలో మకర సంక్రాంతి రోజున పక్షులకి ఆహారం పెట్టండి. మీకు ఏ గింజలు దొరికితే ఆ గింజలు నానబెట్టి పెట్టండి, మీ ఇష్టం. మీకు గోధుమలు దొరికాయా లేకపోతే మనకి మామూలుగా పక్షులకు ఆహారం రకరకాలుగా పెడతాం కదా, జొన్నలు ఇలాంటివి అనమాట. మీకు ఏవి దొరికితే వాటిని కొంచెం నానబెట్టి మీరు పక్షులకు ఆహారంగా పెట్టడం వలన ముందర ఉద్యోగంలో మీకు కొంత రిలీఫ్ రావటం, స్ట్రెస్ తగ్గటం, మీరు పడుతున్న ఈ మీ సహ మీ యొక్క ఎవరైతే మీతో పాటు పనిచేస్తున్నారో వారి వలన పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు బయటికి వాటి నుంచి కూడా మీరు బయటికి వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు.